Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రస్తుత కాలంలో డయాబెటీస్లో ఎక్కువగా కిడ్నీ ఫెయిల్యూర్స్ అనేవి చూస్తూ ఉంటాం. కిడ్నీ అంటే డయాబెటీస్లో ఉన్న వాళ్ళకి కిడ్నీ హెల్తీగా ఉండాలి అంటే వాళ్ళు తీసుకునే ఆహార విధానం ఎలా ఉండాలి, లేదు అంటే వాళ్ళు ఇంకా ఎక్సర్సైజెస్ ఏమైనా చేయాలా, కిడ్నీ హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీకాంత్, నెఫ్రాలజిస్ట్. ఆయన్ని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello అండి, నమస్కారం.
శ్రీకాంత్ గారు, మనకి డయాబెటీస్ పేషెంట్స్లో మనం ఎక్కువగా డయాలసిస్ అని కానీ లేదంటే కిడ్నీ ఎక్కువగా ఫెయిల్ అవ్వటం కానీ చూస్తూ ఉంటాం. వాళ్ళు డయాలసిస్ చేయించుకుంటారు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఇవి ఇలా చాలా చాలా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ కిడ్నీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
డయాబెటీస్ అనేది చక్కెర వ్యాధి, మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే బ్లడ్ షుగర్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి రాను రాను వీళ్ళకి మెటబాలిక్ ప్రొఫైల్ అనేది మారిపోతుంది. అంటే రక్తంలో షుగర్ శాతమే కాకుండా కొలెస్ట్రాల్ శాతం కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయన్నమాట. మైక్రోవాస్కులర్ డిసీజ్ అంటాం డయాబెటీస్ని. సో శరీరంలో ఉన్న చిన్న రక్తనాళాలు కాలక్రమేణా డయాబెటీస్ వల్ల పాడవుతాయి. వీటిలో పూడిక వస్తుంది, కొలెస్ట్రాల్ పేరుకుంటుంది, బ్లడ్ సప్లై తగ్గుతుందన్నమాట అవయవాలకి. అలా దెబ్బతినే అవయవాల్లో కిడ్నీ కూడా ఒకటి, ఇంకోటి రెటీనా, హార్ట్ అండ్ నరాలు. సో ఈ కిడ్నీకి పోయే రక్తనాళాల్లో పూడికలు ఏర్పడిన తర్వాత మెల్లిమెల్లిగా కిడ్నీకి రక్త సరఫరా తగ్గి కిడ్నీ ఫిల్టర్స్ అనేవి క్షీణించడం మొదలవుతాయి అన్నమాట. దీనికి తోడు షుగర్ వల్ల కొన్ని అడ్వాన్స్ గ్లైకేషన్ ప్రోడక్ట్స్ అంటారు, అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ప్రోడక్ట్స్ అంటారు. ఇవి కొంచెం రిలీజ్ అయ్యి ఫ్రీ రాడికల్ ఇంజురీ అంటాం. ఇవన్నీ డిఎన్ఏ లెవెల్లో కూడా ఇంజురీ జరిగి మెల్లిమెల్లిగా ఈ కిడ్నీల్లో ఫిల్టర్ల సంఖ్య పడిపోతుంది. ఫిల్టర్ల సంఖ్య పడుతూ ఉన్నప్పుడు ముందు కిడ్నీ ఏం చేస్తుందంటే ఉన్న ఫిల్టర్స్ని ఎక్కువ పని చేపిస్తుంది. దీన్ని హైపర్ ఫిల్టరేషన్ ప్రక్రియ అంటాం. అంటే 10 మంది చేసే పని 8 మంది చేయాల్సి వస్తే 8 మంది ఓవర్లోడ్ అయి పనిచేస్తారు.
అవును.
అదే కనుక నలుగురికి వచ్చింది అనుకోండి వాళ్ళకి కష్టం అవుతుంది, ఇద్దరికి వచ్చిందంటే అసలు కాదు. సో ఈ హైపర్ ఫిల్టరేషన్ ప్రక్రియ సాగుతున్న కొద్దీ కిడ్నీలో క్రియాటినిన్ నార్మల్ ఉంటుంది, కానీ ప్రోటీన్ లీక్ అవుతుంది అండ్ కిడ్నీ మీద భారం పెరుగుతూ ఉంటుంది అన్నమాట. కాలక్రమేణా సంఖ్య అంటే మన ఫిల్టర్ల సంఖ్య మరింత తగ్గినప్పుడు క్రియాటినిన్ కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. సో డయాబెటీస్లో మొదట జరిగేది యూరిన్లో ప్రోటీన్ పోవడం. ఈ ప్రోటీన్ పోతూ ఉంటే ట్యూబ్యూల్స్ కూడా దెబ్బతింటాయి అన్నమాట. ట్యూబ్యూల్స్లో కొంచెం బ్లాక్ అవుతుంది, చుట్టుపక్కల ఇన్ఫ్లమేషన్ అంటారు, వాపు వస్తుంది. వీటన్నిటి వల్ల ఈ ఫిల్టర్ సంఖ్య మరింతగా తగ్గుతుంది. సో ఇదంతా ఒక విషియస్ సైకిల్, అంటే ఒకదాని చుట్టూ ఒకటి లింక్ అయ్యి ఉండి కిడ్నీని డ్యామేజ్ చేస్తుంటుంది. ఇదంతా జరిగేది కొన్ని సంవత్సరాలు పడుతుందండి. మినిమం అంటే అస్సలు కంట్రోల్ లేని వారికి 5 సంవత్సరాల్లోనే రావచ్చు. కొంచెం కంట్రోల్ ఉండి అటు ఇటుగా ఉన్నవారు 10 సంవత్సరాల తర్వాత స్టార్ట్ కావచ్చు. కొందరికి జెనెటికల్లీ ప్రీడిటర్మైన్డ్ కూడా ఉంటుంది. అంటే డయాబెటీస్ వ్యాధిగ్రస్తులందరికీ కిడ్నీ ప్రాబ్లం రాదు. డయాబెటీస్ వ్యాధిగ్రస్తుల్లో 100 మందిని చూస్తే మనకు 30 నుంచి 40 మందికి కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. వీరిలో కూడా వారి చుట్టాలకి, అంటే వారి ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటారు, అన్నదమ్ములు కానీ, తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు కానీ, వాళ్ళల్లో ఎవరికైనా డయాబెటీస్ ఉండి కిడ్నీ ప్రాబ్లం వస్తే వీరికి కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం పెరుగుతుంది.
జెనెటికల్‌గా.
Genetically also it is predetermined. It is one of the factors.
okay.
అదొక్కటే ఫ్యాక్టర్ కాదు. అస్సలు షుగర్ కంట్రోల్ లేని వారికి జెనెటికల్లీ ప్రీడిటర్మైన్డ్ ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వస్తుంది, జబ్బు వస్తుంది. ఎందుకంటే రక్తనాళాలు పాడవుతాయి కాబట్టి. సో ఈ కిడ్నీ ప్రాబ్లం డయాబెటీస్లో వచ్చిన తర్వాత ఫస్ట్ పెరిగేది నేను చెప్పినట్టుగా ప్రోటీన్ పెరుగుతుంది, తర్వాత క్రియాటినిన్ పెరుగుతుందండి. ప్రోటీన్ పెరుగుతున్న దశలో దీన్ని గుర్తిస్తే వైద్యం చేయడం చాలా సులువు. డైట్ తోటి మరియు మందులతోటి ఇప్పుడు డయాబెటిక్ కిడ్నీస్ని చాలా సేఫ్గా ఉంచుకోవచ్చు. అయితే ఒక క్రియాటినిన్ పెరగడం స్టార్ట్ అయిన తర్వాత అప్పటికి కూడా ఈ జబ్బుని స్లో చేయొచ్చు. బాగా అడ్వాన్స్ అయిన తర్వాత మనం చేయగలిగింది పెద్దగా ఉండదు. సో డయాబెటిక్ పేషెంట్స్ అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి క్రియాటినిన్ మరియు యూరిన్ ప్రోటీన్ టెస్ట్ చేసుకోవాలి, ఎలాంటి లక్షణం లేకపోయినా. ఒకవేళ లక్షణాలు ఉంటే లేదా ఈ క్రియాటిన్ కానీ యూరిన్ ప్రోటీన్ కానీ పెరిగితే మీరు ఖచ్చితంగా కిడ్నీ డాక్టర్ని సంప్రదించాలి.
ఓకే. వీళ్ళు అంటే క్రియాటిన్ ఒకవేళ పెరిగింది అనుకోండి, వాళ్ళ డైటరీ అది <smacks lips> అదే వాళ్ళ డైట్ మెయింటైన్ చేయడం వల్ల ఏమైనా మనకి ఇది ఉంటుందా?
లాభం ఉంటుందండి, లాభం ఉంటుంది, లాభం ఉంటుంది.
లాభం ఉంటుందా? ఓకే.
సో క్రియాటినిన్ గురించి క్లుప్తంగా చెప్తాను. క్రియాటినిన్ అనేది కిడ్నీ తయారు చేయదండి. ఇది కండ నుంచి వస్తుంది. కండ నుంచి ఉత్పత్తి అయ్యి రక్తంలోకి వస్తుంది. రక్తం నుంచి కిడ్నీ ద్వారా ఫిల్టర్ అయ్యి బయటకు వెళ్తుంది. ఇది మామూలుగా ప్రోటీన్ మెటబాలిజంలో విడుదలయ్యే ఒక మలిన పదార్థం అన్నమాట.
ఓకే.
సో ఈ మలినము శరీరానికి ఉపయోగం లేదు కాబట్టి శరీరం కిడ్నీల ద్వారా బయటికి పంపించేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే కిడ్నీ పనితీరు తగ్గిందో అప్పుడు క్రియాటినిన్ అనేది పెరిగి చూపిస్తుంది. అండ్ క్రియాటినిన్ పెరగడానికి కనీసం 50% కిడ్నీ డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోవాలి.
హ్మ్.
అంటే క్రియాటినిన్ పెరిగే దశకు వచ్చిందంటే మీకు అట్లీస్ట్ 50% కిడ్నీ పనితీరు తగ్గిందని అర్థం. సో అసలు టైం వేస్ట్ చేయకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, ఓకే, దీనికి ఇప్పుడు డైటరీ అడ్వైస్ ఏమన్నా ఉంటుందంటే ఎస్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఇది ప్రోటీన్ మెటబాలిజం నుంచి విడుదలయ్యే మలినం అన్నమాట. సో ప్రోటీన్ అధికంగా తీసుకున్న వారికి కిడ్నీ మీద లోడ్ కొంచెం పెరుగుతుంది. లోడ్ పెరిగి ఈ ప్రోటీన్ నుంచి కొన్ని ఆమ్లాలు రిలీజ్ అవుతాయి. అండ్ ఈ ప్రోటీన్ వల్ల కూడా కాస్త హైపర్ ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. ఏదైతే డయాబెటీస్లో ఆల్రెడీ హైపర్ ఫిల్టరేషన్ అవుతుందో అది ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది అన్నమాట. సో ప్రోటీన్ అధికంగా తీసుకునే వారికి కిడ్నీ ప్రాబ్లం కొంచెం వేగంగా పెరిగే అవకాశం ఉంటుంది. So avoid protein supplements if you are a diabetic. మీకు అవసరమని డాక్టర్ గారు చెప్తే తప్ప మీరు ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకోవద్దు, నంబర్ 1. నంబర్ 2, మరి ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకోవద్దు అంటే డైలీ రిక్వైర్మెంట్ ఏంటి, అసలు మేము తీసుకోవాలా వద్దా అని. చాలామంది ఏమనుకుంటారంటే ప్రోటీన్ తింటే ఇంకా కిడ్నీ ప్రాబ్లం వచ్చేస్తుందని. అలా కాదు. నార్మల్గా ఉన్న వాళ్ళు ప్రోటీన్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు. కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కనుక ప్రోటీన్ అధికంగా తీసుకుంటే ప్రాబ్లం. మరి నార్మల్ ఎంత అంటే, నార్మల్గా మీకు కిడ్నీ జబ్బు లేదంటే 1 కిలోగ్రామ్ బరువుకి 1 గ్రామ్ తీసుకోవాలండి. అంటే మీరు 60 కిలోల బరువు ఉంటే 1 గ్రామ్ పర్ కేజీ అంటే 60 గ్రాముల ప్రోటీన్ డైలీ తీసుకోవాలి. ఒక రోజు మొత్తంలో మీరు 60 తీసుకోవాలి. అదే మీకు కిడ్నీ ప్రాబ్లం ఉంటే కనుక, అంటే కిడ్నీ పనితీరు తగ్గినట్లయితే ఇదే మీరు 0.8 grams per kg body weight అంటాం. అలా అనుకుంటే 54 గ్రాములు ప్రతి 60 కిలోలకి, అంటే మీ బరువు 60 అయితే మీరు 54 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. అంటే తగ్గిందంత చాలా తక్కువ. ఓకే, సో this ఈ ఈ ఈ పాయింట్ని మనం మన మనసులో పెట్టుకోవాలి. ప్రోటీన్ మరీ తగ్గించడం వల్ల కిడ్నీకి మేలు జరగదు, ఉన్న కండ కరిగిపోతుంది, నీరసం వస్తుంది, ఆయాసం వస్తుంది. సో అలా చేయకుండా ప్రోటీన్ని కరెక్ట్గా తీసుకోవాలి. అండ్ మీకున్న బాడీ వెయిట్ ప్రకారం, మీకున్న కిడ్నీ స్టేజ్ ప్రకారం, మీకున్న ప్రోటీన్ లాస్ యూరిన్లో ఎంత ఉందో దాని ప్రకారం మీ డాక్టర్ గారు మీకు సూచిస్తారు ఎంత ప్రోటీన్ తీసుకోవాలని. అంతేగాని వాట్సాప్ మెసేజ్లో వచ్చేది ఎక్కువగా ఫాలో అవ్వద్దండి. That is very important. రెండవది, సో ఇది ప్రోటీన్ సంగతి. ఇంకా ఏమైనా డైటరీ అంటే ఎస్, సోడియం. అంటే మనం డైట్ ఎప్పుడన్నా ప్లాన్ చేసుకునేటప్పుడు 4 భాగాలుగా విభజించుకోవాలి. ఫస్ట్ సోడియం అంటే ఉప్పు. ఉప్పు మనం ఎంత తీసుకుంటున్నాం రోజు అనేది చాలా ముఖ్యం. రోజు మొత్తంలో మనం సేఫ్ లిమిట్ ఏంటంటే 5 గ్రాములు, 5 గ్రాములు of common salt. That translates into 2.3 grams of sodium. So మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్ అన్నిటికీ లేబుల్స్ ఉంటాయి. అంటే ఈ కాలంలో ఏమైనా ఫాస్ట్ ఫుడ్ తీసుకున్నా, ఏమైనా బయట ఫుడ్స్ ఏమైనా తీసుకున్నా దానిలో సోడియం ఎంత ఉందో చూసుకోవాలి. సో మీ రోజు మొత్తంలో 5 గ్రాముల సోడియం క్లోరైడ్ అంటే ఉప్పుని దాటకూడదు, లేదా 2.3 గ్రాముల సోడియం. సో మనకు వాడుక భాషలో ఇవన్నీ ఎలాంటి మన ఇంట్లో ఇవన్నీ తెలియదు కదా అని అడుగుతారు, అది కరెక్టే. అలా అనుకుంటే ఒక చెంచా ఉప్పు, ఒక టీ స్పూన్ తీసుకొని ఇలా ఉబ్బెత్తుగా వచ్చిన దాన్ని ఫ్లాట్ చేయాలండి. ఫ్లాట్ చేసి దాన్ని ఒక కాగితంలో వేసుకొని పెట్టుకోవాలి.
ఇంట్లో ఎవరన్నా కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటే వారికి మీరు కూర వండేటప్పుడు ఉప్పు వేయకుండా సపరేట్ చేసేయాలి ముందే. వీళ్ళకి డే మొత్తం మీద మీరు ఇచ్చిన ఈ 1 టీ స్పూన్ సాల్ట్ ఉంటుంది కదా, అది పేపర్లో వేసుకొని పెట్టుకోండి. డైలీ 3 పూట్ల తినేది దానిలోంచే తీసుకొని కొంచెం చిలకరించుకొని తినాలి. ఇలా తీసుకుంటే మీకు 5 గ్రాముల సోడియం క్లోరైడ్ మాత్రమే వెళ్తుంది. అది సమపాళ్లలో ఉంటుంది, ఉప్పు తిన్నట్టు రుచి కూడా ఉంటుంది. ఇది ఉప్పు విషయం. రెండవది పొటాషియం అండి. పొటాషియం అధికంగా ఉన్న ఫుడ్స్ కిడ్నీ ప్రాబ్లం ఉన్నవారు తీసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ అరటిపండు, తర్వాత మన నారింజ పండ్లు, అవకాడో, డ్రైడ్ ఫిగ్స్ అంటారు, లేదా కిస్మిస్, ఇలాంటివి కొంచెం పొటాషియం ఎక్కువ ఉంటుందన్నమాట.
పొటాషియం ఎక్కువ.
ఈ పొటాషియం ఎక్కువ ఉంటే ఏం జరుగుతుంది? పొటాషియం అనేది సాధారణంగా మంచిదే. కిడ్నీ ప్రాబ్లం లేని వారికి ఇది ఎంత తీసుకున్నా యూజువల్లీ ప్రాబ్లం ఉండదు అంటే ఆహారంలో. కాకపోతే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వారికి ఈ పొటాషియం అనేది మూత్రంలోంచి అంత బాగా ఫిల్టర్ అవ్వదు అనమాట. కిడ్నీలోంచి ఫిల్టర్ కాదు. ఫిల్టర్ కాని పక్షంలో ఇది పేరుకుంటూ ఉంటుందన్నమాట. పేరుకుంటే ఏమవుతుంది? ఇది గుండె మీద కరెంటుని దెబ్బతీస్తుంది. సో గుండె లయ దెబ్బతింటుంది. గుండె ఎక్కువ కొట్టుకోవడము లేదా తక్కువ కొట్టుకోవడం, ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో కార్డియాక్ అరెస్ట్ అంటే సడన్గా గుండె అయిపోవడం కూడా జరుగుతుంది. అందుకే పొటాషియం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో పొటాషియం తక్కువగా ఉండే పళ్ళు ఏంటి? జామ, బొప్పాయి, యాపిల్, పైనాపిల్, పియర్ అంటాం, పియర్ కూడా తీసుకోవచ్చు. అండ్ బెర్రీస్, ఈ క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ, వీటిలో కూడా పొటాషియం తక్కువ ఉంటుంది. అండ్ మన కూరగాయలలో దేనిలో పొటాషియం ఎక్కువ ఉంటుందంటే టమాటా, బంగాళదుంప. సో మీరు పొటాషియం తగ్గించుకోవాలనుకుంటే బంగాళదుంప, టమాటా వీటి వాడకం తగ్గించాలి. At the same time brown rice, brown రైస్లో కాస్త పొటాషియం ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. పొటాషియం అండ్ ఫాస్ఫరస్ దీనిలో ఎక్కువ ఉంటాయి.
అంటే షుగర్ వాళ్ళకి ఎక్కువగా బ్రౌన్ రైసే సజెస్ట్ చేస్తూ ఉంటారు.
Brown rice is good if you don't have kidney problem. అంటే బ్రౌన్ రైస్ మొత్తం ఆపమని కాదు, బట్ దీనిలో పొటాషియం ఉంటుంది కాబట్టి లిమిట్ చేయాలి. If you have kidney disease, don't take brown rice, you can use white rice in a limited quantity. అలా చేయొచ్చండి. బ్రౌన్ రైస్లో కాస్త ఇది ఉంటుంది, అందుకని జాగ్రత్తగా ఉండాలి. కిడ్నీ ప్రాబ్లం లేని డయాబెటిక్స్ బేసిక్గా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో నేను చెప్పినట్టుగా ముందు సోడియం అయిపోయింది, పొటాషియం అయిపోయింది, తర్వాత ప్రోటీన్ అండి. మనం తీసుకునే ప్రోటీను నేను చెప్పినట్టుగా సమపాళ్ళల్లో ఉండాలి. ప్రోటీన్లో యానిమల్ ప్రోటీన్ వేరే, ప్లాంట్ ప్రోటీన్ వేరే. ఈ రెండు ప్రోటీన్స్లో plant protein is better for kidney patients అండి. అంటే ఈ ప్లాంట్ ప్రోటీన్లో ఈ చెడు ఆమ్లాలు అనేవి, యాసిడ్ లోడ్ అనేది ఎక్కువగా ఉండదు. దీనిలో సల్ఫర్ కంటైనింగ్ అమైనో యాసిడ్స్ కొంచెం తక్కువ ఉండడం వల్ల యాసిడ్ లోడ్ అనేది కిడ్నీ మీద తక్కువ ఉంటుంది. సో ప్లాంట్ ప్రోటీన్ తీసుకోవడం వల్ల కిడ్నీ ఆరోగ్యంగానే ఉంటుంది. బట్ ఇది కూడా నేను చెప్పినట్టుగా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 0.8 grams per kg body వెయిట్లో తీసుకోవాలి. యానిమల్ ప్రోటీన్లో ఏది మంచిది? చికెన్ కానీ చేపలు కానీ, ఇవి వైట్ మీట్స్ అంటారు are lean meats అంటారు. సో స్కిన్ లేని ఈ మీట్స్ తీసుకోవడం వల్ల దీని నుంచి వచ్చే ప్రోటీన్ కాస్త హెల్దీ. అదే రెడ్ మీట్ అంటే Mutton for example or beef, ఈ మీట్లో ఏంటంటే యాసిడ్ జనరేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో లాంగ్ టర్మ్గా రెడ్ మీట్ తీసుకునే వారికి కిడ్నీ ప్రాబ్లం వేగంగా ప్రోగ్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది this is about protein. ఆ తర్వాత you have phosphorus. ఫాస్ఫరస్ని కూడా కిడ్నీ వ్యాధిగ్రస్తులు మంచిగా ఎక్స్క్రీట్ చేయలేకపోతారు, అంటే మూత్రంలోకి పంపించలేకపోతారు అన్నమాట. సో ఫాస్ఫరస్ అధికంగా ఉండే వస్తువులు ఏంటి? కూరగాయలలో ఆకుకూరలు, ఆకుకూరల్లో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. మరి ఆకుకూరలు మామూలుగా మంచివి కదా, మరి ఫాస్ఫరస్ ఒక్కదానికోసమే మనం ఆపాలా అని చెప్పి కొందరు అడుగుతారు. ఫాస్ఫరస్ని ఆకుకూరల్లో తగ్గించుకోవడానికి ఒక ప్రక్రియ ఉంటుంది, లీచింగ్ అంటాం. ఒక గంట పాటు నీళ్ళల్లో గనక మనం ఆకుకూరలను నానబెడితే దానిలో ఉన్న ఫాస్ఫరస్ శాతం తగ్గుతుంది. ఆ తర్వాత ఉడికించి కూర చేసుకొని తినచ్చు.
Okay.
సో అలా చేసుకుంటే ఆకుకూరలు వారానికి 2 సార్లు 3 సార్లు హ్యాపీగా తీసుకోవచ్చు. Next again animal foods, for example meat అంటాం, మన చికెన్ కానీ చేపలు కానీ పోల్ట్రీ ఆర్ ఈవెన్ మటన్ కానీ, వీటన్నిటిలో కూడా ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. సో వీటి యూసేజ్ కాస్త తగ్గించుకోవాలి. సో అలా తగ్గించుకోవడం వల్ల ఫాస్ఫరస్ ఇంటేక్ తగ్గుతుంది. ఇంకొక సోర్స్ ఆఫ్ ఫాస్ఫరస్ ఏంటంటే our milk, dairy products. So dairy ప్రోడక్ట్స్ని కొంచెం లిమిట్ చేసి డైల్యూట్ చేసుకొని, అంటే పాలు కొంచెం పల్చగా చేసుకొని తాగడం. If in case if you మీకు పాలు తాగే అలవాటు ఉంటే రోజు అరకప్పు తాగొచ్చండి. అరకప్పు is a safe limit అనమాట. సో అలా కూడా కిడ్నీ పరంగా
Kidney problem ఉన్నవారు, diabetes with kidney problem. Yes.
Kidney problem ఉన్నవారికి ఇవన్నీ కూడా ఈ ఆహార నియమాలను కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చిన తర్వాత, ముందు కాదండి.
ఈ డైట్ ఫాలో చేస్తూ కిడ్నీ అంటే నార్మల్గా ఉన్నవాళ్ళు ఇదే డైట్ ఫాలో చేయొచ్చు అంటారా?
నార్మల్గా ఉండే వరకు ఇంత డైట్ స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే అధికంగా కార్బోహైడ్రేట్ తీసుకో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షుగర్స్ ఎక్కువ ఉన్నవి, రిఫైన్డ్ షుగర్స్ అంటాం, ఇవి ఎక్కువగా తీసుకున్న వారికి ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుంది, అంటే బరువు పెరుగుతారు. At the same time saturated fat ఎక్కువ తీసుకుని, ఇప్పుడు ఆల్రెడీ మన బేకరీ ఐటమ్స్ కానీ మైదా ఉన్నవి, వనస్పతి వెజిటబుల్ ఆయిల్లో చేసినవి, వీటిలో కొంచెం సాచురేటెడ్ ఫ్యాట్ అధికంగా ఉంటాయి. వీళ్ళందరికీ ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుంది. Obesity is linked to diabetes, అంటే బరువు ఎక్కువ ఉన్న వారికి డయాబెటీస్ వచ్చే అవకాశం బాగా పెరుగుతుంది.
ఓకే.
అండ్ డయాబెటీస్ అనేది commonest cause of kidney disease in the world, అంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశంతో కలిపి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అతి ముఖ్యమైన కారణం డయాబెటీస్. సో ఇవన్నీ వాడటం వల్ల మనకి డయాబెటీస్ వస్తుంది, ఒబేసిటీ వస్తుంది. కాబట్టి వాటిని అవాయిడ్ చేస్తే కనుక డయాబెటీస్ రాదు, కిడ్నీ ప్రాబ్లము రాదు.
Okay.
And one more important thing is avoid smoking. Smoking అనేది మనకు తెలియకుండా రక్తనాళాలు పాడు చేస్తుందండి. సో మీకు స్మోకింగ్ అలవాటు ఎక్కువగా ఉంటే రక్తనాళాల్లో పూడిక వస్తుంది అండ్ ఈవెన్చువల్లీ మీ కిడ్నీ పనితీరు కూడా తగ్గచ్చు.
Okay. Thank you doctor.
Thank you.
Thank you very much.
Yeah.